AEO అంటే ఏంది? Answer engine optimization means Google, Siri, Alexa AI ఆధారిత సెర్చ్ ఇంజిన్స్ దాంట్లో మన కంటెంట్ నేరుగా కనబడేందుకు మనం AEOని యూజ్ చేస్తాం. ఈ AEO క్లియర్గా వాయిస్ సెర్చ్ మీద అలానే డైరెక్ట్ ఆన్సర్స్తో మన వెబ్సైట్ యొక్క విజిబిలిటీని పెంచుతుంది. అలానే మన వెబ్సైట్కి ఫీచర్ స్నిప్పెట్స్ అండ్ నాలెడ్జ్ ప్యానెల్లో చూపించడం కోసం ఈ AEO useful అవుతుంది. సో మన డేటా అనేది, మన వెబ్సైట్ అనేది క్లియర్గా ఈ AI search engine టూల్స్కి అర్థమయ్యే విధంగా మనం తయారు చేయాలి. అలానే మన వెబ్సైట్లో స్మాల్ స్మాల్ క్వశ్చన్స్కి డిస్క్రిప్షన్స్ ఇవ్వాలి. అలానే ఫ్యాక్ట్స్ మెయింటైన్ చేయాలి, లిస్ట్స్ మెయింటైన్ చేయాలి, అలానే స్కీమా మార్కప్స్ యూజ్ చేయాలి. మన కంటెంట్ మెయిన్గా న్యాచురల్ లాంగ్వేజ్లో ఉండాలి. వీటి మీద AEO depend అయి ఉంటుంది. 8 key factors of AEO. AI లాంటి సెర్చ్ ఇంజిన్స్ మన డేటాని క్లియర్గా కంటెంట్ ఇచ్చే విధంగా మనం ఆప్టిమైజ్ చేయాలి. Facts, schema like feature snippets వంటి వాటిని మన వెబ్సైట్లో యూటిలైజ్ చేయాలి. దీనివల్ల మన వెబ్సైట్ యొక్క కంటెంట్ని ఈజీగా రీడ్ చేసుకొని ఈ AI లాంటి టూల్స్లో మన యొక్క వెబ్సైట్ డేటాని రిట్రీవ్ చేసి చూపిస్తుంది. అలానే facts, schema markup and conversion tone ఈ మూడు కీ ఎలిమెంట్స్ అన్నమాట దీనికి. అలానే దీని యొక్క ర్యాంకింగ్ ఫ్యాక్టర్స్ ఏంటివి? క్లారిటీ, స్కీమా, స్ట్రక్చర్, అలానే యూజర్ ఇంటెంట్. మరి కంటెంట్ ఫోకస్ ఏంటిది? షార్ట్ టైప్ కంటెంట్, మన కంటెంట్ ఎగ్జాక్ట్ పాయింట్ మీద ఉండాలి. అలానే మన కంటెంట్ న్యాచురల్ లాంగ్వేజ్లో అయి ఉండాలి. మన వెబ్సైట్లో క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ మెయింటైన్ చేయాలి. మరి ఆప్టిమైజేషన్ ఏం చేయాలి? నేను ఇందాక చెప్పినట్టు ఫ్యాక్ట్స్, స్టైల్స్, అలానే Q&A ఇవన్నీ ఆప్టిమైజ్ చేయాలి. విజిబిలిటీ, ఇవి చేయడం వల్ల మనం వాయిస్ సెర్చ్ దాంట్లో కనబడతాం, ఫీచర్స్ స్నిప్పెట్స్లో కనబడతాం, అలానే మన వెబ్సైట్ నాలెడ్జ్ ప్యానల్లో కూడా కనబడడానికి ఛాన్స్ ఉంటుంది. మరి ఇది దేనికి ఇంపార్టెన్స్? మరి best for product FAQ, service based business, అలానే బ్రాండ్ అవేర్నెస్.